Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి బొబ్బరిపప్పు చారండి. ఈ చారు రుచితో పాటు ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. ఈ బొబ్బరి పప్పులో vitamin A, potassium, calcium, magnesium ఇలాగా చెప్పుకుంటూ పోతే ఎన్నో పోషక విలువలు ఉన్నాయండి. అలాగే షుగర్ లెవెల్ని కంట్రోల్ కూడా చేస్తుందన్నమాట. ఇప్పుడు ఈ బొబ్బర్ల చారుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గ్లాసు బొబ్బరి పప్పు తీసుకున్నానండి. ముందుగా బొబ్బర్లు తీసుకుని వేయించిన తర్వాత ఇలా తిరగల్లో విసురుకోవాలండి. ఇది బొబ్బరి పప్పు అంటారు. మనకి విడిగా బయట మార్కెట్లో కూడా బొబ్బరి పప్పు దొరుకుతుంది. ఈ బొబ్బరి పప్పే కాదండి, మనం బొబ్బర్లతో కూడా నానబెట్టి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ పప్పుని వాటర్తో రెండు మూడు సార్లు శుభ్రం చేసి పెట్టుకుందాం. మీరు బొబ్బర్లతో చారు చేయాలనుకున్నా కూడా ముందుగానే బొబ్బర్లని నానబెట్టి ఉంచుకుంటే త్వరగా ఉడికిపోతాయండి. చూసారు కదండి, ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకుందామండి. రెండు గ్లాసుల వరకు వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు ఈ పప్పుని మెత్తగా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో ఒకసారి చూద్దామండి. చూసారు కదండి, పప్పు అనేది మనకి చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకుందాం. ఈ బొబ్బరి పప్పు చారు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం అన్ని పప్పుల కన్నా కూడా ఈ బొబ్బరి పప్పు చారు అనేది చాలా చాలా రుచిగా ఉంటుందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట, అంత బాగుంటుందండి. ఇప్పుడు ఆ పప్పు పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకుని పొడవుగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ముక్కలను వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ములక్కాళ్ళు వేసుకుందామండి. ములక్కాళ్ళు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, కానీ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదండి, ఇలా మొత్తం కూడా కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇలా కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇందులోకి టమాటా ముక్కలను వేసుకుందాం. ఈ టమాటాలను కూడా పూర్తిగా మగ్గనివ్వాలండి. ఇలాగా మగ్గుతుండగానే మనం ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. అలాగే మన రుచికి తగ్గట్టుగా సాల్ట్ కానీ లేకపోతే గల్లుప్పు వేసుకుందాం. గల్లుప్పు వేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుంది. అలాగే మన స్పైసీనెస్ని బట్టి కారాన్ని వేసుకుందామండి. ఇలా వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఈ ముక్కలకి ఉప్పు కారం పట్టే వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మెత్తగా మెదిపి పెట్టుకున్న బొబ్బరి పప్పు ఉంది కదండి, ఆ పప్పు అనేది ఇందులో వేసేసుకుందామండి. ఇలా పోసిన తర్వాత మొత్తం ఒక్కసారి కలుపుకుందాం. పప్పు అనేది మరీ చిక్కగా కావాలి అనుకునే వాళ్ళు ఇందులో వాటర్ పోసుకునే పని ఉండదండి. కొద్దిగా చింతపండు రసాన్ని వేసుకుంటే సరిపోతుందనమాట. కొంచెం పలుచగా కావాలి అనుకునే వాళ్ళు ఇలాగా వాటర్ పోసుకోవాలండి. చూసారు కదండి, ఇలా వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. చూసారు కదండి, ఇలా మరుగుతుండగా మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుందాం అండి. మనం పులుపుకు తగ్గట్టుగా చూసి వేసుకోవడమేనండి. ఇలా చింతపండు రసం కూడా పోసిన తర్వాత ఈ పప్పు అనేది మరిగించుకుందాం.
చూసారు కదండి, మనకి ఈ బొబ్బరి పప్పు చారు అనేది ఇలా మరగాలి. ఇలా మరిగిన తర్వాత తాలింపు అనేది వేసుకుందామండి. మీకు ఉప్పు కానీ కారం కానీ చాలకపోతే ఇలా మరిగేటప్పుడు వేసేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇప్పుడు మనం తాలింపు రెడీ చేసుకుందాం. స్టవ్ మీద గిన్నెలో ఆయిల్ పోసి వేడి చేస్తున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లి మెత్తగా దంచి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి పప్పు అనేది. అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. అలాగే ఎండుమిర్చి, నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసుకుందామండి. ఇలాగా తాలింపు మొత్తం కూడా బాగా వేగనివ్వాలి. తాలింపు అనేది పప్పులోకి బాగా వేగితేనే టేస్ట్ వస్తుందండి. అలాగే కమ్మటి వాసన కూడా వస్తుందన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఈ బొబ్బరి పప్పు చారు అనేది తాలింపులో పోసేసుకుందామండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి ఈ బొబ్బరి పప్పు చారు అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.